Hello friends, welcome back to our channel. తీవ్ర ఎండలు, పొడి వాతావరణంతో ఎప్పుడూ ఉక్కిరిబిక్కిరయ్యే ఎడారి దేశం యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ను ఇప్పుడు వరదలు ముంచెత్తుతున్నాయి. ఆకస్మిక వానలకు దుబాయ్లో పలు ప్రాంతాలు నీట మునిగాయి. తీవ్ర గాలులు, భారీ వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. ఇరవై నాలుగు గంటల వ్యవధిలోనే నూట నలభై రెండు మిల్లీమీటర్ల రికార్డు స్థాయి వర్షపాతం నమోదైంది. ఈ తరహా వర్షాలు ఎన్నడూ కురవలేదని అధికారుల అంచనా. అతి తక్కువ వర్షపాతం నమోదయ్యే ప్రాంతంలో కుండపోత వర్షాలకు క్లౌడ్ సీడింగ్ కారణమనే అభిప్రాయాలున్నాయి. ఈ వరదలపై దుబాయ్ షేక్ వివరణ ఇచ్చారు. పూర్తి సమాచారాన్ని తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. భూమిపై అత్యంత వేడి, పొడి ప్రాంతంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ ఉంటుంది. వేసవిలో ఇక్కడ గరిష్టంగా యాభై డిగ్రీల సెల్సియస్ వరకు ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. వార్షిక వర్షపాతం సగటున రెండు వందల కిలోమీటర్ల లోపు నమోదవుతుంది. దీంతో భూగర్భ జల వనరులపై తీవ్ర ఒత్తిడి ఉంటుంది. కృత్రిమ వర్షాలను కురిపించే పద్ధతిని యుఏఈ పంతొమ్మిది వందల ఎనభై రెండు తొలినాళ్లలోనే పరీక్షించింది. అనంతరం అమెరికా, దక్షిణాఫ్రికా, నాసాకు చెందిన పరిశోధనా బృందాల సాంకేతిక సహాయంతో రెండు వేల తొలినాళ్లలోనే క్లౌడ్ సీడింగ్ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఎమిరేట్స్ నేషనల్ సెంటర్ ఫర్ మెటియోరాలజీతో కలిసి యుఏఈ రెయిన్ ఎన్హాన్స్మెంట్ ప్రోగ్రాం చేపడుతుంది. వాతావరణ మార్పులను ఇక్కడి శాస్త్రవేత్తలు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. యుఏఈతో పాటు ఈ ప్రాంతంలోని సౌదీ అరేబియా, ఒమన్లు కూడా కృత్రిమ వర్షాల కోసం ఇదే విధానాన్ని అనుసరిస్తున్నాయి. భారత్లోనూ ఈ తరహా ప్రయత్నాలు జరిగిన విషయం తెలిసిందే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ మీకు నచ్చినట్టయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.